ఇనుగుర్తి మండలంలో అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ గంజి శ్రీనివాసరెడ్డి గారు వాళ్ళ మామిడి తోటలో తొలిసారిగా కాసినటువంటి మామిడి తోటలో కాసినటువంటి క్రాప్ను మొత్తాన్ని కూడా వాళ్ళకు పచ్చడి కోసం వాళ్ళకు పెట్టారు. అసలు అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ను పెట్టడానికి ప్రధాన కారణం ఏంది? అమ్మ మీద అతనికి ఉన్నటువంటి, శ్రీనివాసరెడ్డికి ఉన్నటువంటి మక్కువ ఎలా ఉంది? ఒకసారి మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న నమస్తే. అన్న, ఈ ట్రస్ట్ పెట్టడానికి ప్రధాన కారణం ఏంది అసలు?
నేను అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించడానికి బలమైన కారణం, ప్రధాన కారణం మా అమ్మ కీర్తిశేషులు గంజి ఉపేంద్రమ్మ గారు 2020 మార్చి 14న ఆల్ ఆఫ్ సడన్గా అనుకోకుండా హై బీపీకి లోనై తాను 10 రోజులు వెంటిలేటర్పై మృత్యుతో పోరాడి చివరికి మాకు శాశ్వతంగా మమ్మల్ని విడిచి శాశ్వతంగా వెళ్ళిపోవడం జరిగింది. తను భౌతికంగా మాకు దూరమైనప్పటికీ ప్రతి క్షణం, ప్రతి పగలు, ప్రతి రాత్రి అమ్మ నిరంతరం మా వెన్నంటే ఉంటుంది. తను మా చిన్న ఆల్ ఆఫ్ సడన్గా అనుకోకుండా హై బీపీకి లోనై తాను 10 రోజులు వెంటిలేటర్పై మృత్యుతో పోరాడి చివరికి మాకు శాశ్వతంగా మమ్మల్ని విడిచి శాశ్వతంగా వెళ్ళిపోవడం జరిగింది. తను భౌతికంగా మాకు దూరమైనప్పటికీ ప్రతి క్షణం, ప్రతి పగలు, ప్రతి రాత్రి అమ్మ నిరంతరం మా వెన్నంటే ఉంటుంది. తను మా చిన్నతనం నుంచి కూడా పరోపకారం అనేది, 10 మందికి సహాయం చేయాలనేది ఎన్నో సందర్భాలల్లో చెప్పడం, మాకు ఆ రకంగా మార్గనిర్దేశం చేయడం వల్ల మేము కూడా వారి అడుగుజాడలలో నడుస్తూ వారు చెప్పిన ప్రతి విలువైన పదాన్ని మా మనసులోకి ఒక రికార్డు లాగా అది రికార్డ్ అయిపోయి నేను కూడా చేతనైనంత మట్టుకి ఆర్థికంగా మధ్యతరగతి రైతు కుటుంబం అయినా సమాజానికి కొంత సేవ చేయాలనే ఒక బలమైన సంకల్పంతో మా అమ్మే ఇన్స్పిరేషన్ దానికి. దానితోటే అనుకోకుండా తెలంగాణ రాష్ట్ర సమితి పార్టీలో జాయిన్ అయి ఉద్యమ పంతాలో ముందుకెళ్ళి కొన్ని సామాజిక సేవా కార్యక్రమాలు గ్రామానికి చేయడం జరిగింది. ముఖ్యంగా మీరు అన్నట్టు ఈ అమ్మా నాన్న చారిటబుల్ ట్రస్ట్ను స్థాపించడానికి బలమైన కారణం ఒకటే, అది కూడా మా అమ్మే. ఇంకా భగవంతుడు వారికి కొంత ఆయుష్ ఇయ్యాల్సి ఉండే, వారు చూడాల్సిన కార్యక్రమాలు, చేయాల్సిన కార్యక్రమాలు కొన్ని ఉండే. ఊహ వచ్చిన దగ్గర నుంచి తను ఈ భువిని విడిచి వెళ్ళేంత వరకు కూడా అలుపెరుగని శ్రమజీవి మా తల్లిగారు. శ్రమ అంటే ఆమెకే శ్రమ భయమయ్యే పరిస్థితి ఉండేది. ఏ రోజు కూడా ఆమెకు సుమారుగా ఆమె 72, 73 సంవత్సరాలు ఈ భూమి మీద ఉండి ఏ రోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టలేదు. ఏ రోజు మాతో సేవ చేయించుకునే అవసరం ఆమెకు రాలేదు. సేవ చేసే అదృష్టం మాకు ఆ భగవంతుడు ఇయ్యలేదు. తల్లికి సేవ చేసుకునే అదృష్టం లేకపోవడం, ఆల్ ఆఫ్ సడన్గా అర్ధాంతరంగా అనూహ్యంగా ఆమె హై బీపీకి లోను కావడం, వెంటిలేటర్ మీద మృత్యువుతో పోరాడుతుంటే 10 రోజులు నిద్రపట్టని రాత్రులే గడిపాను. మా తల్లిగారు ఇంకా మాకు దక్కరు అనేది డాక్టర్లు చెప్పినప్పుడే అర్థమైపోయింది. అంతటి మహోన్నతమైన వ్యక్తికి మేము కొడుకులుగా పుట్టడమే మహద్భాగ్యం. వారు వారి మార్గంలో ప్రయాణం చేయాలి అని ఆమె వెంటిలేటర్ మీద మూడో రోజు, నాలుగో రోజు గడుస్తున్న క్రమంలో పట్ల సుమారుగా ఈ భూమి దగ్గర ఆమె 12 నుంచి 14 గంటలు ఎవ్రీడే గడిపేది. ఉదయం 8 గంటలకు వస్తే ఒక్కొక్కసారి సాయంత్రం 8 కూడా అయ్యేది, 10 కూడా అయ్యేది. అంతటి శ్రమజీవి. కాబట్టి మా తల్లిని ఆమె నివాస గృహంగా భావించిన ఆమె వ్యవసాయ క్షేత్రానికే తీసుకొచ్చి, ఆ వ్యవసాయ క్షేత్రాన్ని తీసుకొస్తున్నప్పుడు మా గ్రామ పెద్దలు, మా కుల పెద్దలు కొంతమంది నన్ను నివారించినప్పటికీ నా తల్లికి సరి అయిన ప్రదేశం తన యొక్క వ్యవసాయ క్షేత్రమే అని భావించి ఇక్కడికి తీసుకొచ్చి ఇక్కడనే ఆమె అంతిమ కార్యక్రమాలన్నీ నిర్వహించి సంవత్సరం తిరగక ముందు ఆమెకు మా కుటుంబానికి ఉన్న ఆర్థిక నేపథ్యం, మాకున్నటువంటి పరిస్థితుల దృష్ట్యా చిన్నపాటి ఉపేంద్రమ్మ గారి స్మృతివనం అని ఈ మామిడి మొక్కలను నాటడం. మామిడి మొక్కలు ఇందులో 33 మామిడి మొక్కలు ఉంటాయి. ఈ 33 మామిడి మొక్కలు కూడా పూర్తిగా పచ్చడికాయలే. ఎందుకంటే నేను మధ్యతరగతి పేదవాడిని కాబట్టి చాలా సామాజిక కార్యక్రమాలు చేయాలంటే ఆర్థికపరమైన అంశం. ఈ మామిడి తోటను కనుక, ఈ 33 చెట్లను కనుక కష్టపడి రక్షిస్తే సంవత్సరానికి ఒక్కసారైనా నా గ్రామంలో ప్రతి ఇంటికి ఒక 10 కాయలైనా పంపొచ్చు అనే ఒక సంకల్పంతో మా అమ్మగారి జ్ఞాపకార్థం ఈ స్మృతివనాన్ని నిర్మించడం జరిగింది. వారిని అంత ఈజీగా మర్చిపోవద్దని ప్రతి సంవత్సరం నేను తల్లుల దినోత్సవం, మదర్స్ డే నిర్వహిస్తా ఉన్నా, మహిళా దినోత్సవం నిర్వహిస్తా ఉన్నా. వారి యొక్క యానివర్సరీ సందర్భంగా విద్యార్థులకు పాఠ్యపుస్తకాలు అందించడం, ఇలా చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. భగవంతుడి ఆశీస్సులు, మా తల్లి ఆశీస్సులు ఉంటే ముందు ముందు ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఈ ట్రస్టును దినదినాభివృద్ధి కావించి సామాజిక సేవా కార్యక్రమాలు అనేకం చేయాలనేది ఒక దృఢ సంకల్పం. ఈరోజు నేను ఈ క్రాఫ్ను మా బంధువులకు, నా స్నేహితులు ఎవరూ లేరు. నా చాలా పెద్ద బలగం ఉన్నది, చాలా పెద్ద స్నేహితులు ఉన్నారు నాకు. వారిని ఎవ్వరిని నేను ఇక్కడికి ఇన్వైట్ చేయలే. కేవలం మా అమ్మతోటి వ్యవసాయ సీజన్ ప్రారంభమైన జూన్ జూలై నుంచి మొదలు పెట్టుకుంటే చివరాంకం వరకు, అంటే మే నెల వరకు కూడా వీరందరూ మా అమ్మతోటి వెన్నుదన్నుగా ఉండి పనులకు వచ్చిన వాళ్ళు. వీరే నాకు అత్యంత ప్రాధాన్యం ఈ క్రాప్ విషయంలో. ఏ విషయంలో అయినా ఈరోజు మా వ్యవసాయం ఇలా ఉందనంటే ఫస్ట్ మా అమ్మ, మా అమ్మ తర్వాత మా అమ్మకి సహకరించినటువంటి ఈ తల్లులందరూ కూడా దాంట్లో ప్రధాన పాత్రే. ఎప్పుడూ కూడా నేను లైవ్లో ఉన్నంత వరకు, నేను బ్రతికున్నంత వరకు అమ్మకు సంబంధించిన ఏ కార్యక్రమం చేసినా అమ్మ వెన్నంటి ఉండబడినటువంటి ఈ మాతృమూర్తులందరికీ కూడా పెద్ద పీటే వేస్తాను. ఈ ఒక్క మామిడికాయలే కాదు, ఏ కార్యక్రమం అయినా వారిని నేను అనుక్షణం ప్రేమిస్తూ ఉంటా, అభిమానిస్తూ ఉంటా. వారు కూడా వారి బిడ్డలాగా నన్ను వారి హృదయంలో పెట్టుకుంటే అంతకంటే నాకు ఎక్కువ ఏది అవసరం లేదు. నేను ఈ తోటను నిర్మించడానికి ప్రధాన కారణం అమ్మ యొక్క మార్గదర్శకాన్ని మర్చిపోకుండా పరోపకారం అనేది ఎన్నో సందర్భాలలో మా అమ్మ నాకు చెప్పడం జరిగింది. అవతల వాళ్ళు కష్టపడ్డప్పుడు వాళ్ళ కష్టాలలో మనం పాలు పంచుకోవాలి, మనం తినగానే కాదు యువతలోళ్ళ భోజనం గురించి కూడా ఆలోచించాలని మార్గనిర్దేశం చేసినటువంటి మహనీయురాలు నాకు జన్మనిచ్చిన తల్లి. కాబట్టే ఈ ట్రస్టును నిర్మించి నాకు తోచిన ఈ చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ ఉన్నా. మునుముందు భవిష్యత్తులో పట్ల మా పిల్లలు ఉన్నత చదువులు చదువుతూ ఉన్నారు. నా పిల్లలు, మా తమ్ముని పిల్లలు అందరూ కూడా వాళ్ళు బాగా జీవితంలో బాగా సెటిల్ అయితే వాళ్ళు కూడా వాళ్ళ యొక్క నానమ్మ అడుగు జాడలలో నడుస్తూ మా యొక్క మాటలను గౌరవిస్తూ ఈ గ్రామానికి, గ్రామ ప్రజలకు సేవ చేస్తారని ఆశిస్తూ నాకు ఇంకా బాగా సేవ చేసే అవకాశాన్ని భగవంతుడు, మా తల్లి కల్పించాలని వేడుకుంటున్నాను.